స్వీటీ, ఏం చేస్తున్నావు?
తింటున్న గులాబ్ జామ్.
ఏది చూపి ఒకసారి.
తీసుకో.
ఎక్కడ కనిపించలేదు. గులాబ్ జామ్.
తింటా.
తిను. అదే గులాబ్ జామ్ తిను, సాస్ కాదు.
బాగుందా మీకు?
బాగుందా నీకు?
నాకు బాగుంది, మీకు కూడా బాగుంది, నాన్నమ్మ కూడా బాగుంది.
ఎలా ఉంది గులాబ్ జామ్?
బాగా సూపర్గా ఉంది.
నీకు నచ్చిందా?
నచ్చింది.
నీకు గులాబ్ జామ్ అంటే అంత ఇష్టమా? ఇక్కడ చూసి చెప్పొచ్చు కదా, ఇష్టమేనా నీకు గులాబ్ జామ్ అంటే?
ఇష్టము. నేను డైరీ మిల్క్ తింటున్నా చూడండి.
మరి నైఫ్తో ఏం పని?
కట్ చేసుకొని తిందాం.
నైఫ్తో ఏం పని?
నేను
కొరుకుని తినలేవా?
నాకు చిన్న చిన్న పీసెస్ బాగుంటాయి. ఏమి?
ఏం నైఫ్తో కట్ చేస్తున్నావా డైరీ మిల్క్ని? వావ్. చిన్ను, ఏం చేస్తున్నావు?
ఇప్పుడు తినే అది ఆ పానీపూరి తినేసాను. ఏమి?
ఏం చేస్తున్నావు?
పానీపూరి తింటున్నాను ఇంకా.
Home made panipuri. Taste బాగుందా?
కప్పరిల్లాకు ఒకటి తిని చూద్దాము, సూపర్ ఉంటాయి. సూపర్ ఉంది కప్పరిల్లాకు, సూపర్ ఉంటుంది. మీకు ఏమైనా దగ్గు అవి వస్తే కప్పరిల్లాకు 4-5 డేస్ వేసుకొని అని తగ్గిపోతాయి. దగ్గు జలుబు రెండు ఉంటే 6-7 డేస్ వేసుకోవాలి, nearly one week. Hi friends, welcome to bdr chinnu. ఇదిగో ఇది తింటున్నా చూడండి. ఈ కవర్ ఉంది, తీసుకుంటున్నా. కొంచెం గట్టిగా ఉంది. ఇదిగో చూడండి, తీస్తున్నా. ఇదిగో ఇప్పుడు తింటున్నా. ఇది సూపర్ ఉంటుంది. ఆల్పెన్లీబే.
సూపర్ ఉంది.
ఏంటి?
అయిపోయింది అవి స్ట్రాబెర్రీ
ఫ్లేవరా?
ఇంకా తినే వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.